Hello everyone, welcome back to my channel. Last Sunday వచ్చేసి Afghani mutton కర్రీ చేశానండి. ఎప్పుడూ చేసుకునే మటన్లా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసుకున్నా ఇలాగే చేసుకుంటారు. డీటెయిల్ రెసిపీ కోసం వీడియో చివరిదాకా చూడండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. So let's start the process. ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోండి. ఇందులోకి ఒక చిటికెడు పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఫోర్ విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేయాలి. ఆనియన్స్ అయితే త్రీ ఫోర్ కట్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి బిర్యానీస్లోకి చేసుకుంటాం కదా బ్రౌన్ ఆనియన్స్, సో అలా బ్రౌన్గా వేగేదాకా వేపుకోవాలి ఆనియన్స్. అప్పుడే కర్రీకి చాలా టేస్ట్ ఉంటుంది. మనం రెగ్యులర్గా తినే మటన్ కర్రీకి ఈ కర్రీకి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఇది ఇంకా టేస్టీగా ఉంటుంది మటన్. చూడండి, ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక నాలుగైదు రెమ్మలు పుదీనా కూడా తుంచి వేసుకోండి. పుదీనా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి మటన్లో చికెన్లో అయినా. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి.
జూమింగ్ చేస్తున్నావా?
ఏ దగ్గర ఉంటే వేడికి ఇదవుతుంది.
ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి మిగతా స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే టూ టేబుల్ స్పూన్ కారము. కారం ఏంటంటే నేను చెప్పినంత కాకపోయినా మీ మీ స్పైస్ని బట్టి వేసుకోండి. ఎంత కారం తినగలుగుతారు, మీకు ఎంత స్పైస్నెస్ నచ్చుతుందో దానికి తగ్గట్టుగా వేసుకోవాలి కారం అయితే. ఇక్కడ నేను half table spoon biryani masala వేసుకున్నాను. బిర్యానీ మసాలా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, పోస్ట్ చేస్తాను. వేసుకుని కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ని వాటర్తో సహా వేసుకొని కలుపుకోవాలి. మటన్ని ముందుగానే ఉడికించి పెట్టుకోవడం వల్ల మనకి మళ్ళీ ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం పట్టదు. నాకు ఈ మటన్ ఉడకడానికైతే సిక్స్ విజిల్స్ పట్టాయి. సిక్స్ విజిల్స్ వచ్చాక నేను ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. మటన్ యాడ్ చేసుకున్న తర్వాత మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇది ఉడుకుతున్నప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. నాది క్లిప్ మిస్ అయింది సాల్ట్ యాడ్ చేసేది. మీరు మిస్ చేయకుండా సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి.
ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి కుక్ చేసుకుంటే ఎంతో tasty yummy Afghani mutton curry ready. ఇది పూరి, చపాతీ, అన్నంలోకి దేనిలోకైనా బెస్ట్ కాంబినేషన్. సో నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.